లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. గ్రామ వార్డు సచివాలయాలకి విజన్ సెంటర్స్గా పేరు మార్పుపై మీ అభిప్రాయం? ఏ సరైన నిర్ణయం, బి సరైన నిర్ణయం కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఒక్కసారిగా కుదిపేసిన ఒక ఊహాజనిత పరిణామం గురువారం నాడు చోటు చేసుకుంది. రాష్ట్రంలో అత్యంత ప్రభావవంతమైన మీడియా సంస్థల్లో ఒకటిగా పేరుగాంచిన సాక్షి దినపత్రిక మరియు టీవీ ఛానల్ను తాత్కాలికంగా నిషేధించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాల ద్వారా బలమైన పుకార్లు వినిపించాయి. ఈ ఊహాగానాల నేపథ్యంలో సంస్థ చైర్మన్ వైఎస్ భారతిరెడ్డి అత్యంత ఆవేశం, ఉద్వేగపూరితంగా ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే కోర్టులో ఆమెకు ఊహించని గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టు అనధికారిక సమాచారం. కొద్ది రోజులుగా రాష్ట్రంలోని అధికార కూటమికి సాక్షి మీడియా గ్రూప్కు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత వాతావరణం నెలకొంది. ఎన్నికల ఫలితం తర్వాత సాక్షి ప్రచురించిన, ప్రసారం చేసే కొన్ని కథనాలు, విశ్లేషణలు ప్రభుత్వం ప్రతిష్టతను దెబ్బతీసే విధంగా ఉన్నాయని అధికార పక్షం బలంగా వాదిస్తుండడం సమాచారం. ఈ నేపథ్యంలో మీడియా స్వేచ్ఛకు విఘాతం కలిగించేలా సాక్షి సంస్థ కార్యకలాపాలపై తాత్కాలిక నిషేధం విధించే ప్రతిపాదన ప్రభుత్వం పెద్దల వద్ద చర్చకు వచ్చినట్లుగా పుకార్లు బలంగా ప్రచారమయ్యాయి. రాష్ట్రంలో శాంతిభద్రతలకు విఘాతం కలిగించేలా, ప్రజల్లో అనవసర ఆందోళనలు సృష్టించేలా వార్తలు వస్తున్నాయని ఆరోపిస్తూ కేబుల్ ఆపరేటర్ల ద్వారా టీవీ ప్రసారాలను నిలిపివేయడానికి, పత్రికా పంపిణీపై తాత్కాలిక ఆంక్షలు పెట్టడానికి సంబంధించిన ప్రభుత్వం యోచిస్తుందనే ఈ పుకారు సారాంశం. ఈ ఊహాగానాలు, పుకార్లు తీవ్రత పెరగడంతో Sakshi media group chairman YS Bharathi Reddy తక్షణమే స్పందించారు. మీడియా స్వేచ్ఛను హరించడం, ఒక సంస్థను అణగదొక్కడానికి ప్రయత్నించడం రాజ్యాంగ విరుద్ధమని ఆరోపిస్తూ హుటాహుటిన న్యాయవాదుల బృందంతో కలిసి ఆమె హైకోర్టులో అత్యవసరంగా రిట్ పిటిషన్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. పత్రికా స్వేచ్ఛను కాపాడాలని, ప్రభుత్వ కుట్రను అడ్డుకోవాలని కోరుతూ ఆమె కోర్టుకు విన్నవించుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. కోర్టు ఆవరణలో ఆమె ముఖంలో తీవ్రమైన ఆగ్రహం, ఆందోళన స్పష్టంగా కనిపించాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అయితే భారతిరెడ్డి ఆశించినట్లుగా కాకుండా హైకోర్టు నుండి ఆమెకు ఊహించని విధంగా దిమ్మ తిరిగే షాక్ తగిలినట్టు తెలుస్తుంది. అత్యంత విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం ముందుగా ప్రభుత్వం తరపున న్యాయవాది వాదనలు విన్నట్టు సమాచారం. మీడియా సంస్థపై నిషేధం విధిస్తున్నట్లుగా ప్రభుత్వ తరపు ఎట్లాంటి అధికారిక ఉత్తర్వులు, జీవో జారీ కాలేదు. కేవలం మీడియాలో వస్తున్న ఊహాగానాలు, పుకార్ల ఆధారంగా హైకోర్టు అత్యవసర విచారణ చేపట్టాల్సిన అవసరం ఏముంది? ఏ పిటిషన్ ఆధారాలు లేని ఉత్పత్తి భయం పై దాఖలు చేసినట్లుగా ఉంది అంటూ ప్రభుత్వ న్యాయవాది బలంగా వాదించారు. దీంతో ధర్మాసనం భారతిరెడ్డి తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. ప్రభుత్వం నుండి అధికారికంగా నోటీసులు అందిందా లేదా? నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయా? నిబంధనల ప్రకారం ప్రభుత్వం ఆంక్షలు విధించినట్లు రుజువు ఉందా అని నిలదీసినట్టు తెలుస్తుంది. ఎట్లాంటి అధికార పత్రాలు, ఉత్తర్వులు లేకపోవడంతో కేవలం పుకార్ల ఆధారంగా విచారణను కొనసాగించడం సరికాదని ధర్మాసనం అభిప్రాయపడినట్లు సమాచారం. ప్రభుత్వం నుండి అధికారికంగా ఉత్తర్వులు వచ్చిన తర్వాతే కోర్టును ఆశ్రయించాలని భారతిరెడ్డి పిటిషన్పై విచారణను తాత్కాలికంగా నిలిపివేస్తూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసినట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ తీర్పు సాక్షి వర్గాలకు గట్టి ఎదురుదెబ్బగా మారింది. మొత్తం మీడియాపై ప్రభుత్వం ఆంక్షలు విధించబోతోందనే పుకార్లు, వాటిపై సాక్షి చైర్మన్ ఆవేశంగా కోర్టుకు వెళ్లడం, చివరకు అధికారిక ఉత్తర్వులు లేవనే కారణంతో కోర్టులో ఆమెకు ప్రతికూలంగా ఎదురుదెబ్బ ఎదురవడం, ఈ పరిణామాలన్నీ ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. పుకార్లపై అంత ఆందోళన ఎందుకని కొందరు ప్రశ్నిస్తుంటే, రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీడియాపై ఉక్కుపాదం మోపడానికి సిద్ధంగా ఉందనడానికి ఇదే సంకేతమని మరికొందరు విశ్లేషిస్తున్నారు.